అల్లో ఇప్పుడు మన ముందుకి కాంజార కథ ఒకటి చెప్పడానికి నాగేశ్వరరావు గారు విచ్చేస్తున్నారు. చప్పట్లమ్మా, చప్పట్లు. అది
జం జమ్మల మరే తెల్లెల్లిపోయా, ఎవడొస్తే కోసావే కోడి పుంజిని, ఎవడొస్తే కోసావే కోడి పుంజిని, నీ బాబు వస్తే కోసావా కోడి పుంజిని, ఎవడొస్తే కోసావా కోడి పుంజిని, నేను సోళ్ళేసి మేపాను కోడి పుంజిని, నేను సోగ్గాని మేపాను కోడి పుంజిని, నువ్వెవడొస్తే కోసావే కోడి పుంజిని, నేను గారంగా మేపాను కోడి పుంజిని, నేను గనకంగా మేపాను కోడి పుంజిని, నీ అన్నయ్యొస్తే కోసావా కోడి పుంజిని, నువ్వెవడొస్తే కోసావా కోడి పుంజిని, నేను ఏడిగ్గా మేపాను కోడి పుంజిని, నేను ఏళ్ళేసి మేపాను కోడి పుంజిని, వాళ్ళు ఏడేడు ఏడు పందాలు ఒడిసింది కోడి పుంజినే, నువ్వెవడొస్తే కోసావా కోడి పుంజిని, నీ అమ్మొస్తే కోసావా కోడి పుంజినే, నీ బాబొస్తే కోసావా కోడి పుంజిని, జం జమ్మల మరే తెల్లెల్లిపోయా. పోసుకొచ్చాడమ్మో పోద్దాడు కొల్లు, పొడిచేశాడమ్మో పోటు మీద పోటు, వేసుకొచ్చాడమ్మో ఎడదాడి కళ్ళు, వేసేసాడమ్మో ఏత మీద ఏత, జమ జమ్మల మరే తెల్లెల్లిపోయా, జం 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 జమ్మల మరే తెల్లెల్లిపోయా.
అల్లు ఎలాగుండిందండి? బాగున్నదా? నచ్చినట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ అన్ని చేసుకొని వెళ్ళండి. ఏమంటున్నాను, ఇలాంటి కథలు మా తాతయ్య గారు ఎన్నో పాడుతుంటారు, మీరు వింటుండాలి, ఆనందిస్తుండాలి, సపోర్ట్ చేయాలి. ఏమంటున్నారు? ఉంటానండి మరి.
ఆయ్.